తగ్గబర్తిగా పడిన వర్షం పన్నట్టే ఉందిరా.
సౌకర్యం
రేపో మాపు లోపల పీకలేకపోతే మరి బుడ్లు మొలకెత్తుతాయిలే. ఓ కూలర్ సొప్పమంట కదలే నీకే.
కాదయ్య గారు, మొత్తం ఊరంతా పిలిచి వచ్చిన ఈ ఆడోళ్ళు అయితే నాట్లేసేకపోతారంట.
ఆ
మొన్న వాళ్ళు అయితే కాదని సాటుగా సాటింపేసిన.
అయ్యో రామ, అందుకేలే ఈ ఆడోళ్ళు వాసనే మనకి పట్టకూడదురా. ఏ మన పొలంలో పీకితే వద్దంటారా? ఆ ముసలోళ్ళు కన్నా చెప్తువే లేదా?
చెప్పునా అయ్య గారు, మొత్తం అందరికీ చెప్పునా.
చూసా, ఆ ముసలోళ్ళు కూడా సులుకునేనామా మనం ఇయ్యాలైనా రాలే.
ఇప్పుడు ఏమో చూడు సౌకర్యం, చూడు సౌకర్యం, అదిగో పెద్దోళ్ళు
ఆ ఇదే
అయ్యగారు
నమస్కారం అయ్యారు.
బాహుబలిలో ప్రభాస్కి కట్టప్పన్న నమ్మకస్తుడో కాదో నాకు తెలియదు కానీ ఏ మీరు మాత్రం మా చేనులో పీకేదానికి మాత్రం నాకు నమ్మకస్తులు.
కాదయ్య గారు, నీ మీద మాకెంతో ప్రేమ, మా మీద నీకెంతో ప్రేమ, అందుకనే మీరు పిల్లి పిలకపోయినా వస్తాం అయ్యగారు నీకు.
అయ్యగారు ఇగో మేము మాకు వదిలేండి, మేము రాత్రి పగలు పీకేస్తాం.
ఆ పులి చూసినారాగా? లే ఈ ఆడంలో అక్కలారు ఎవ్వు ఆయన్ని కూడా మన చేను పీకే పిలిచొద్దు.
అయ్యగారు. సరే అయ్యగారు, రండి రండి
ఆ పోండి మరి అవి మరి వర్షం పడితే ఈరోజు రేపు లోపల
పోతాం.
రండి రండి.
కాదులే. ఆ అమ్మని ఏమైనా ఏమైనా గిల్లినా నేను?
అయ్యగారు
మన చేను అంటే రారాపా, మళ్ళించుకో మళ్ళించుకొని పోతారాపా ఆడవాళ్ళందరూ. ఈ ఆడవాళ్ళు ఎవరి మీద సాహసం ఏమనుకోద్దు.
ఏమో సౌకర్యం ఏం చేసినావు?
అయ్యగారు నమస్తే అయ్యగారు.
ఏ అనుష్క నువ్వేనా?
నేనా నేనా అయ్యగారు అనుష్కని.
అమ్మా మొన్నే కదా ఆ బారగాడు నేనేదో లవ్ చేసుకున్నామని వాంత అట్లా లేచిపోతువి.
వాని నమ్మిపోయినందుకు నేను మరి తప్పు తెలుసుకొని వచ్చినాను అయ్యగారు, మా అమ్మ నేను కావాలనేసుకొని.
మరి అందుకే ప్రేమ గుడ్డు పెట్టినప్పుడు ఆమ్లెట్ వేసుకొని తిందాం అన్నట్టు ఉంటది. తిన్న తర్వాత ఆ తుప్పుడు చూసిన తర్వాత తెలుస్తుంది కొంపలు అవన్నీ. ఆ కాదమ్మా అనుష్క, ఏమి మా సేను దగ్గరకు వచ్చినావు అప్పుడే? ఏ తొండ బిగ్ మాకు నా కొడకా, సరిగ్గా నిలబడి ఇట్లా అప్పుడే ఇట్లా పిట్లు ఇట్లా చేస్తాను, చక్కగా నిలబడి సాయ్.
సరే అయ్యగారు, లేదు లేదు
అందుకే మనిషికి ఆడేమో రాంది. ఆ చెప్పు అనుష్క, ఏమి ఇట్లా వస్తుంది?
మీ మీ చేనులో చెనక్కాయ పీకేది చాటింపిస్తున్నారు కదా అయ్యగారు రాత్రి, అందుకే రెండు పొద్దున్నే లేట్గా లేచింది, అందుకే లేట్ అయింది అయ్యగారు వచ్చి రావడానికి.
అవునవును అనుష్క, ఇప్పుడు ఆడోళ్ళని మా చేనులకు దింపటంలే, ఎందుకంటే పని కావటంలే. ఆడమ్మ గారు మా చేనులోకి వచ్చి అడుగు పెడితే పనే కావటం లేదు పాప.
అట్లా అయినద్దండి అయ్యగారు, మిమ్మల్ని నమ్ముకునే బతుకుతున్నాం అయ్యగారు, ఎట్లో చూడండి అయ్యగారు.
అయ్యే లేదమ్మా, ఆడోళ్ళని మేము పిలుచుకోకూడదు అనుకున్నాం. ఏలే
కాదు అయ్యగారు, బాగా చెప్తుంది పని అయ్యగారు.
అవునా, నువ్వు చూసినావు
అవును అయ్యగారు, నేను చూసిన అయ్యగారు.
కాదలే, నువ్వు నిన్న మొన్న మన ఊరికి వచ్చినా ఈ అమ్మ పుట్టెదిగినప్పటి నుంచి చూస్తున్నా ఆమె చేసే అనుష్క గారి పని.
కాదు అయ్యగారు, బాగా చూసినావే, అందరికన్నా ముందే వెళ్తుంది అయ్యగారు మునుము, నేను చూసినాను.
అవునా?
ఇంకేం తెలుసు.
అబ్బా అబ్బబ్బా, మేలుగా చూసినావు ఆ పాప చేసే పని. మైరాని.
తెలుదు అయ్యగారు నీకు?
లేదంటే నీ నోటికి అది సిక్కు మేపిస్తా చూడు.
ఊరుకో అయ్యగారు, ఎంత బాగా చెప్తా.
మై లేదమ్మా అనుష్క, ఈ మధ్య ఆడపిల్లలకి పని ఇయటంలే బుద్ధి మన చేనులోకి.
అయ్యగారు కూలిపోతే కుండ కాలుతుంది, లేకపోతే కడుపు కాలుతుంది అయ్యగారు.
అబ్బాబాబా మొన్న కూడా ఇదే డైలాగ్ చెప్పి దిగుతువే, వాడు బారగాడు నువ్వు లవ్ అని పోతురు, మిమ్మల్ని నమ్ముకొని నా చేను ఎండబెట్టుకుంటే అన్నట్టుంది.
చూడండి అయ్యగారు.
ఆ యాది లేదు పో.
అయ్యగారు అయ్యగారు తనొద్దు అయ్యగారు, బాగా చెప్తాను పని. అట్లా నల్ల కంకులు కాలుతో అనుకోవడం పోతే ఇరవై మంది అట్లా మేరకు ముందు వెళ్తుంది అయ్యగారు. నీకేం తెలుసు అయ్యగారు?
ఏం మనసుగా ఇట్లా నలకంగా ఇట్లా కాలుతో కొట్టి నెత్త పెట్టుకుపోతావమ్మా.
అవును అయ్యగారు,
అయ్యయ్యయ్య ఇంత పిక్చర్ నీకు చూపించిందని నాకు తెలియదే.
చేస్తుంది అయ్యగారు.
ఆహా లే కాకిమకం నా కొడక, ఆడోళ్ళు చూస్తేనే గో పాము కొరుకుతానే ఇట్లా సొల్లు కారుస్తారు అట్లా.
అయ్యగారు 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 ఊరుకో అయ్యగారు.
నోర్మై చూడమ్మా అనుష్క, నేను నీకు పని ఇచ్చేంత గొప్ప పని కాదు పాప.
అయ్యగారు పెద్ద మనిషి చేసుకో అయ్యగారు,
లేదు లేదు, పెద్ద మనిషి చేసుకొని చేసుకొని నేను ఇంకా పెద్ద మనిషి వ్యవహారమే సాధించాల్సి వస్తుంది.
మా ఊరికి పెద్ద ఆయన మీరు
నువ్వు పోమ్మా బుజ్జి, నువ్వు పో.
అయ్యగారు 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 అయ్యగారు
పోమ్మా పో పో మనసుగా, లేదు పో పని పో.
అయ్యగారు. ఒక్కసారికి అయ్యగారు,
స్టార్టింగ్ అయ్యగారు అయ్యగారు అంటావు, పని ఇచ్చిన తర్వాత నీ అయ్యా అంటావు.
అయ్యగారు, అయ్యగారు.
అమ్మా ఆడ వాసనే నా సేనకి తగలకూడదు. లే నీకు తెలుదురా తుమ్మ ముద్దు నా కొడక.
కాదు సౌకర్యం
ముయ్ నోరు ముయ్. కాదు నేను అట్లా టౌన్కి పోయేస్తాను. అంత లోపల ఆ ముసలోళ్ళని పట్టుకొని ఆడ పనికంటారు చూడ ముసలోళ్ళు, పట్టుకొని పీకీలే మరి లోపల మొలకలు ఎత్తుతారని.
సరే లేదు సౌకర్యం చేపిస్తాను చేపిస్తా. కాదా మీరు పెరుగుతానంటే పెద్దప్ప, నేను పోయి క్యారియర్ తెస్తా మీకు.
ఉమ్. ఆ, ఆ.
సరేనా బో, ఆకలి జల్దిరా.
తెత్తా తెత్తాలే.
అదే బో.
జల్దిరా, నువ్వు అక్కడే పోయా మళ్ళా సౌకర్యం కూడా.
లే లే లే.
శర్మజ్ భాయ్ చూసినావా, ఈయనకి మనం తప్ప ఇంక దిక్కు ఎవడూ లేడు.
ఆ, చెప్పు. చూడు
ఆ ఈ గదిలేనానికి మనమే దిక్కు చూడు.
కాదు, మనం దిక్కు మనకు కూడా వాడు తప్ప ఎవరికి గతి లేదు మనకు కూడా.
అంతే కదా.
ఇంక అట్లనే వాళ్ళు మనం వచ్చి ఆ అట్లా యాదవ్ అంతే పో, యాదవ్.
యాదో పాప రాలేను మాత్రం నారాయణ.
సాయంత్రం యాదవ్
సాయంత్రంకి నాకు కోటర్ కొద్దా చాలు.
చాలు పా, యాదవ్ ఎల్లు ఎల్లు వచ్చే వరకు ఎల్లుతాం.
సరేనా రానే.
ఏంటో ఏమో సౌకర్యం అంతా ఇట్లా చేశాను. ఏదో పాపం లైన్ లాగా వేసుకున్నామంటే
వన్
వీడుందే. అబ్బా బాబా నువ్వు వీడే ఉండవు, నేను అదంతా తిరిగొస్తే
ఆ సాకర్ వద్దన్నాడు కదా, అందుకే ఈ చేనులోకి వచ్చి పని చేసుకుంటున్నా నేను.
ఆ సావుకారుకి ఏం తెలుసు నేను ఉండలేదా నీకేమే? నీకు ఆడ పని కావాలంటాడు చూపిస్తా, నేను ఉండా నీకేమే.
సరే అన్నా.
అట్లా అన్న అనొద్దు, నీది నాది సేమ్ వయసు, అంత ఒక గడియం కానీ లేదు వెనక ముందా.
ఆ? అవునా?
బాగా చూసినావు, అట్లా అనొద్దు అన్న అనొద్దు.
మరి ఏమని పిలవాలి?
బావా అని పిలువు,
బావా అని పిలవాలా నిన్ని?
బావా అన్న.
బావా.
అబ్బబ్బబ్బబ్బ, అట్లా అట్లా అది లెక్క సరే.
సరే బావా, నేను ఒక్కదాన్నే పీకలేకపోతున్నాను గడ్డి.
నేను ఉండలేదండి కేమే, నేనుండా పీకుదాం ఇద్దరు, పీకుదాం
ఆ, సరే బావా. ఆ, సరే బావా, రా, కలిసి పీకుదాం.
పీక బాగా. నేనుండా రోజు పీక, నేను ఎక్కువ సార్లు పీకుతానే.
నీ జన్మభూమి స్వర్గాదపి
నేను మీకు చెనక్కాయల సేనిచ్చా గడిపీకండని కాదా? ఏందా ఇది?
కాదు సార్,
కాదు, శనక్కాయ శనక్కాయ మచ్చపట్టట్టు పట్టి వచ్చినారు నాకు. పీకమంటే ఏంది పాటలు?
కాదు కొంచెం కాడ,
కాదు
ఆ
మాకి ఎలకలు పరిగెత్తున్న కడుపులో ఆకలి అవుతుంది,
వానికి తగ్గబడితే కానీ చెప్పినా కదా, క్యారియర్ తీసుకొని రాలే వాళ్ళు కానీ చెప్పినా కదా.
చెప్పినావు పోయినాడు తెస్తానని పోయినాడు, రానే రాలేదు.
రాలేదు కొంచెం కాడ.
మేము సర్ది కట్టుకొని వచ్చినా నీ ముసలాడు ఇనుకుపాయా, మా సర్ది మొత్తం ఉంటుంటే ఆ
తెస్తామంటారు కదా.
ఏ ఆపండా.
తాగుబోతున్నాడు నమ్ముకొని ఏ నీ ఉండు, మాకు మాకు సర్ది మాకు తెలుసు, పొద్దు నుంచి ఊరికే మాకు ఇదైపోయినది ఈడ.
కాదబ్బా, మీ ఇద్దరికే భూతెమ్మని చెప్పి నా కొడుకుని చెప్పి పోయినానా చూసుకోమని. వాడు కొంప పోయినాడు, అట్లా పోయినాడు, మరి ఇటు రాలే.
మాకు కూడా చెప్పిపోయినాడు పిత్తున్నాడు వస్తాను అని మళ్ళా.
సరే గొంతుకాడ నువ్వన్నా పోయి జల్ది పంపిపో కొంచెం.
ఆ
నిన్ను ఇంకా తీసుకొని వస్తాను మన బుడుకొని మీరు పీకండి మాటలు మాటలు కాబట్టి రికార్డింగ్స్ రాత్రి పెట్టిద్దాంలే.
సరే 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 పో కొంచెం. సరే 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 పో.
పాడు పీక్ పీక్ పీక్.
జల్దీ.
చేతికి గడ్డి పరక గుచ్చుకుంది. ఏ, ఎవరైనా చూస్తే ఏమనుకోరు, తీయండి.
కాదా, నేను బాగున్నా కదా, నీకేం కాదు, ఏం కాదు
ఆ, ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారు మమ్మల్ని, మనల్ని ఇద్దరిని.
కాదనుసు, నేనే బాగుండే, ఏం కాదు. రవికి మొత్తం చూడు,
జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ తీరని బంధం నీది నాది.
ఏందబ్బా ఈ వాన చూస్తే ఇట్లా పట్టుకైంది. ఈ కర్రీ మకం నా కొడుకు యాడికి పోయి చచ్చినాడు, వాళ్ళకి సర్దితాడు. ఆ ముసలోళ్ళు చూస్తే పీకరు. ఏందబ్బా నా జీవితం అంతా ఇట్లయింది. అడ్డడ్డడ్డ ఇది కథ. ఆ డూయట్లు డూయట్లు ఆడుతున్నారబ్బా. వస్తున్నా ఉండలే.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ గాని అల్లుకున్న రోజు,
యాడో దాగున్నది
ఎంతో చెప్పాలని
ఎన్నో ఆశలున్నాయని.
రగిలే.
ఏంది అనుష్క, ఏందమ్మా ఇది?
మా బావయ్య గారు, మా బావ.
ఆ ఇదేదిలే ఎప్పుడు బావైనాడు?
ఇప్పుడే సౌకర్యం.
కాదులే, పుట్టింతెత్తు కొడుకు అయింది, ఈ నా కొడుకు యాడో దిబ్బలో పడిన నా కొడుకుని తెస్తే అప్పుడే నీకు భావం చేసుకున్నావు.
అవునయ్య గారు.
ఇప్పుడు మీరు పాడిన పాట యాదమ్మా?
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు
ఆ మళ్ళీ జాజి అల్లుకున్న రోజు, ఇది కాదు పాట పాడింది.
ఆ అయ్యగారు.
అది కాదు పాప, ఇక్కడ పాడాల్సిందే.
అయ్యగారు.
ఇదేం సేను?
మొక్కజొన్న.
ఇప్పుడు నేను పాడతా చూడు. హే, మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచగాడ కలుసుకో మామ మనసైనది దొరుకుతుంది.
అయ్యగారు
ఆ పాట పాడాల
గారు.
అయ్యగారు.
మేము పాడుకుంటాము, నువ్వు పోయి గారు.
ఆహా
రాలే
సరే అయ్యగారు.
ఉండలే ఒక సెకండ్ చెయ్యి.
రామరదల.
అయ్యగారు
నువ్వు పాడుకుంటే నేను పోలే.
అయ్యో
అయ్యగారు మా బావను కొట్టకాకండి అయ్యగారు.
నువ్వు బావా బావా అన్నావు అనుకో, బంతి పువ్వు తీసుకొని వచ్చి నీ నెత్తి మీద గుద్ది గుద్ది సంపుతా.
అయ్యగారు.
యాటి నుంచి గడ్డమన్నావే అనుష్క నువ్వు? ఆ లే, మన పొలంలో గడ్డి బీగిన మొలకలు ఎత్తుతాయంటే నువ్వు ఈడొచ్చి మొలకలు ఎత్తుతున్నావులే.
కాదయ్య గారు, నా మరదలు అయ్యగారు.
లే కాకి మకం నా కొడక, పాలే బయటికి పాలే బయట. అనుష్క నువ్వు ఆడదానివే గాడిదివే కాదు అనుష్క, నీకు ఏమన్నా కొంచెమన్నా మానం మర్యాద ఉందా?
అయ్యగారు.
నా చేనులో ఆడ పీకుతావంటే వాడిని బారగానే లేచిపోయి మరి మరుస రోజే వస్తుంది, సంసారమో సంసారమో వదిలేసి. మళ్ళీ వీడు కరిమొద్దు నా కొడుకు నీకు బావ అయినా?
అవునయ్య గారు.
అవునవును, నీకు అందరు బావాలు అవుతారు.
అతనే ప్రేమించాడు నన్ను.
ఆ మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో అని ప్రేమించుకున్నావు. ఈ మొక్కజొన్న తోటోడు కూడా విడిచిపోయింది నీ ఏటికే.
అవునయ్య గారు.
బయటికి బాబా చెప్తా.
అయ్యగారు
మా ఊర్లో ఉన్న చేనోళ్ళు ఎవడు ఇంత పని చేసుకొని బాగుపడేదే లేదా? పొద్దున తిందినమ్మా అని వచ్చింటావు పని పని అని. ఇక గ్యాప్ దొరికితే చాలు ఒక బావ తగిలిటారు నీకు.
ఏమైంది బావా అలా ఏడుస్తున్నావు?
ఏం చేస్తావు సౌకర్యం, ఊరికనే కొట్టి కదా మరి, ఏం చేసింది మనకు?
సోకర్ ఏమన్నా నేనున్నా నీకు, నేను ఎప్పుడు ప్రేమిస్తున్నాను బావా నిన్ని.
అవునయ్యా, మనం బాగుండాలయ్యా.
కాదు అనుష్క, ఆటి నుంచి రెండు మాటలు నీకు పంపిస్తే నాలుగు అడుగులు వేసక లేదు, అప్పుడే నక్కలాగా పూలుగుతున్నారు కదలే, ఏంది ఇది?
లేదయ్య గారు, నా గుండెకాయ.
అవునా?
ఏడుస్తుంటే వచ్చానయ్య గారు, నా ప్రాణం అతను.
అవును అవునా, ప్రాణమా ఈయన గుండెకాయ. ఆ నేను మాత్రం మిమ్మల్ని ఇద్దరు నమ్ముకొని ఎండ్రకాయ అయినట్టుంది చెరువులో ఎండ్రకాయ లాగా కీస్ కీస్ అనుకుంటా. లే డబ్బులు ఇస్తే సినిమా హీరో హీరోయిన్లు కూడా మీ అంత ప్రేమించుకోర్రప్ప. ఇట్లా ప్రేమ నేను ఆడ చూడలే.
ఇప్పుడు ఏం చేస్తావు అయ్యగారు, మేము ఫుల్ లవర్స్.
ఫుల్ లవర్స్ అదమ్మా, ఫుల్ లవర్స్ కాదలే.
అవునయ్య గారు.
ఆ చీరలో ముసల్లా కొడుకులు చచ్చిపోతున్నారు. అగో మాట్లాడవచ్చు.
కాదు
ఆ క్యారియర్ తెమ్మని ఆ చెప్పి పంపిస్తే మీరు ఈ మొక్కజొన్న తోటలో ఈ అమ్మతో లవ్ ఆడుతుండు, ప్రేమించుకునే ఆట ఆడుతున్నాడంట. ఆ ఆ
కాదురా, ప్రేమించుకొని లవ్ ఆడుకున్న చూసి సంతోషపడాలరా దరిద్రుడు నా కొడుకా. ఆ కాదు, వాళ్ళు వివరించుకుంటే ఇంకా చూసి వాళ్ళకి చేస్తామనేది ఉండాలిరా. నువ్వు ఆ కుళ్ళు కొనుక్కుని చస్తుండవు కదరా. అదే నేను అగా వీళ్ళిద్దరిని అగా ఎంతన్నా కానీ నేను వాళ్ళిద్దరిని ప్రేమించిన పెళ్లి చేస్తాను రా. ఏమే అట్లుండాలి కానీ కుళ్ళు కొని చచ్చే ఏడా చూడలేదు.
ఏం మాట్లాడుతున్నావు ముసలాడా? ఏది పెళ్లి చేస్తావు? మొన్నే కదా బారాగారికి ఏమికి చేస్తే మరి ఆయమ్మ రెండు రోజులు కూడా సలమని రెండు రోజులు కూడా ఏమేమి సంసారం గెలకలే, మారొచ్చింది అప్పుడే. ఆ
కరెక్టే, మనిషికి వచ్చి ఎన్నో కోరికలు ఉంటాయో, ఎంతమందికి ఉంటాయి. నీ ఎక్కట్లా కుళ్ళుకొని చచ్చేవానికి ఏమన్నా ఉంటుంది అనుకుంటువా? కోరికలు ఉన్నాయి, పది మంది కాదు ఇరవై మందికి కోరికలు ఉంటావయ్యా. అట్లా సంతోషపడాలి కానీ రామా నేను చేస్తారా వీళ్ళకి?
ఏయ్
ఏయ్ రా
బావా.
రా మరదలా.
బుడ్లని మొలకెత్తుతా నేను అనుకుంటా వీళ్ళ ప్రేమ మొలకెత్తింది. అయిపోయి ఇప్పుడు అంట్లు తీసి నీళ్ళు పోయి ముసలిలా కూడా. ఈ ప్రేమ అంటేనే చాలు. ఏం మీ ముసలాడు అట్లా లేదు సార్ నీ ఫ్రెండ్?
ముసలి అంటే ఏందనుకున్నా, లవ్ బాయ్ ఆయన కూడా.
ఆయన లవ్ బాయ్ ఏందయ్యా, పైన కింద అంత తెలుగు అయిపోయింది, ఇంకేం లవ్ బాయ్?
ఆ అదే నేనంటే వానేమో పది గొర్రెలు అట్లా అమ్మి నిలబడి నిలబడి పెళ్లి చేస్తుంటే నేను.
అవునా?
ఆ ఏందనుకుంటే చేస్తాము.
మరి చెయ్యిపో, తింటారు పో పో.
ఓ ఇట్లా వాడిని చూస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చినాము. ఈసారి మన తగ్గుభర్తిని కూడా హీరోగా చేయడం అయితే జరిగింది. ఆయన అద్భుతమైన నటనతో మిమ్మల్ని అందరినీ కింద మీద పడి లేచి నవ్విస్తున్నాడు. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మరి కలుద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినైతే పది మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మరి కలుద్దాం.
కలుస్తాము కానీ ఈ ప్రేమలో మాత్రం పడి ఉండి నాశనం చేసుకోవద్దండి.
ఆ చెప్పుతాడు ఫస్ట్ చెప్పే ఉంటాడు. ప్రేమ అంటే చాలు నాగంపాము వేసినట్టు వేసినాడు ఉస్ అని. ఆ కట్.